హాయ్ నమస్తే గైస్, ఇదైతే మన చక్కెరకేళి వైట్ వెరైటీ అనమాట. దీనికి పువ్వు అయితే వచ్చి I mean మొత్తం హస్తాలు పడి పువ్వు ఆగిపోయింది. ఇంకా కట్ చేద్దామని అయితే చేస్తున్నాం. ఇది కూడా పడిపోద్దేమని చెప్పి ఇట్లా సపోర్ట్ అయితే ఇచ్చాం మేము. ఆ పువ్వుతో రెసిపీస్ చేస్తారంట, ఎవరికన్నా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఇక మా హస్బెండ్ వెళ్ళి కట్ చేస్తున్నారు చూడండి. రెసిపీస్ ట్రై చేద్దామని అయితే అనుకుంటున్నాను, నాకు తెలీదు, రాదు కూడా, చూడాలి. యూట్యూబ్లో చూసి అయితే నేను సెర్చ్ చేసి చేస్తాను, ట్రై చేస్తా. అండ్ ఇది మళ్ళీ మాకు ఏం డౌట్ అంటే, ఫస్ట్ కూడా మాకు చక్కెరకేళి అని చెప్పి కూర అయితే ఇచ్చారనమాట వాళ్ళు. అది ఎక్స్చేంజ్ చేసి అంటే అది అది కూడా ఇచ్చారు, ఇది కూడా మళ్ళీ కొత్త తెచ్చుకుంటే వైట్ చక్కెరకేళి అని చెప్పారు. కానీ షేప్ చూస్తుంటే కూర అట్లాగే కనిపిస్తుంది. మరి ఇది ఎట్లా అవుద్దో ఏం టర్న్ అవుట్ అవుద్దో తెలీదు, చూడాలి. సో దీని పక్కన పిలకలు కూడా వచ్చాయి. అండ్ ఇక్కడ చూడండి పువ్వు, అసలు ఇవి ఇవి కూడా బనానాస్ అవ్వాలి, కానీ ఇంకా అక్కడ నుంచి ఆగిపోయి ఇట్లా కాలిపోతున్నప్పుడు ఇంకా పువ్వు కట్ చేసుకోవచ్చు మనం. That's it, bye.